ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషం ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరం నవంబర్ నెల 26వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా మొదటి కొరింథీయులకు 6వ అధ్యాయము 19వ వచనంలో ఇలా వ్రాయబడింది: మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా అని తండ్రిన దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఈ వాక్య ప్రకారంగా తండ్రిన దేవుడు మనల్ని పరిశుద్ధాత్మతో ఉండాలని ఆయన కోరుకుంటున్నారని ఈ ఉద్దేశపూర్వకంగా వాక్యంలో తెలియజేయబడింది. బైబిల్ చెబుతుంది, మీరు మీ సొంతం కారు, ఎందుకంటే మీరు క్రీస్తు ద్వారా విలువ పెట్టి కొనబడ్డారు. కాబట్టి మీ శరీరాన్ని దేవుని మహిమపరచడానికి ఉపయోగించాలని, అందుకు సమర్పించాలని తండ్రిన దేవుడు వాక్య రూపంలో తెలియజేస్తున్నాడు. ఈ వచనం మీ శరీరం మీ సొంతం కాదని, అది దేవుని ఆస్తి అని వివరిస్తుంది ఈ వాక్యము. మీ శరీరం పరిశుద్ధాత్మ నివసించే పవిత్రమైన స్థలమని నొక్కి చెబుతుంది ఈ వాక్యం. మీ శరీరాన్ని దేవుని మహిమపరిచే పనులకు మాత్రమే ఉపయోగించాలని తండ్రిన దేవుడు వాక్య రూపంలో మనకు తెలియజేస్తున్నాడు. మీరు క్రీస్తు చేత విలువ పెట్టి కొన్న ప్రాణము వంటి వారని, అందువల్ల క్రీస్తు ప్రభువైన యేసు క్రీస్తు మనల్ని కొన్నారని మనకు వాక్య రూపంలో తండ్రిన దేవుడు తెలియజేస్తున్నాడు. మన కొరకు ఆయన, మన పాపముల కొరకు ఆయన మరణించాడు. మన కొరకు ఆయన పరిశుద్ధాత్మను మనకు అందించారు. ప్రతి ఒక్కరూ ఈ పరిశుద్ధాత్మను పొంది దేవుని సువార్తికులుగా ఉండాలని, దేవుని పరిచర్య చేయాలని తండ్రిన దేవుడు కోరుకుంటున్నారు. ఒక్క ఆత్మనైనా రక్షించి పరలోకం చేరాలని ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నారు. అలా నడవాలని, అలా బ్రతకాలని నా ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. ఆర్థిక ఇబ్బందులలో సతమతమవుతూ అనేక రోగములు తెచ్చుకుంటూ ఇబ్బందులు పడుతున్నారు తండ్రి. వారందరికీ స్వస్థతనివ్వండి.
గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకు వారికి గర్భమును తెరవండి, ఆ యొక్క బహుమానమునివ్వండి. వారిని బిడ్డలుగా బ్రతకడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలా పెంచడానికి, సమర్పించడానికి అటువంటి జ్ఞానమును, అటువంటి బుద్ధిని వారికి దయచేయండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, సంతోషమును, వారి యజమానులతో పనిచేయుచుండగా వారు సమాధానంగా పనిచేయడానికి వారికి విధేయతను, నమ్రతను, అలాగే ఓర్పును వారికి దయచేసి వారిని ఆశీర్వదించండి. అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు వారి వారి పనుల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి అవసరతల నిమిత్తము ప్రయాణాలు చేస్తున్నారు. క్షేమమైన ప్రయాణం చేసి చేరవలసిన గమ్యస్థానానికి చేర్చి, నా తండ్రి అయిన దేవుడు నన్ను క్షేమంగా చేర్చాడు అని కృతజ్ఞతతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి అటువంటి ధన్యతను, అటువంటి జ్ఞానమును వారికి దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతున్నందుకు, ప్రతిదినము మాకు మంచి మా రోజులను ఇస్తున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటూ త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. Subscribe my channel Nuthana Yerusalem Ministry YouTube channel subscribe చేసి కామెంట్ రూపంలో మీ ప్రార్థన అవసరతలను నాకు తెలియజేస్తారని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆమేన్. Praise Lord.